వచ్చేటువంటి జ్వరాలను తరిమేయాలని కోరుకుంటూ ఇప్పుడు అన్న అశోక్ అన్న ఒక పాటతోటి మనం ముందుకు వస్తున్నాం.
దొమ్మల కాలం వచ్చే చెల్లెల మా చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల. మలేరియా ఫైలేరియా చెల్లెల మా చెల్లెల, మహమ్మారి రోగాలే చెల్లెల మా చెల్లెల. చెల్లెల దొమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల. అంటువ్యాధి రోగాలకు చెల్లెల ఓ చెల్లెల, దూరంగా ఉండాలే చెల్లెల మా చెల్లెల. ప్రజల ప్రాణాలను కాపాడుకోవాలి చెల్లెల మా చెల్లెల. స్వైన్ ఫ్లూ, డెంగ్యూ జ్వరము చెల్లెల మా చెల్లెల, ప్రమాదమైన రోగాలే
కాలం వచ్చే చెల్లెల
చికెన్ గున్యా టైఫాయిడ్ చెల్లెల ఓ చెల్లెల, నరకం చూపిస్తావే చెల్లెల మా చెల్లెల.
లైట్ ఫిట్ చేసుకో.
చెల్లెల నడ్డి విరగదీసి నట్టు చెల్లెల మా చెల్లెల, నడవకుండా చేస్తావే చెల్లెల మా చెల్లెల.
నడవకుండా చేస్తావే
విషజ్వరాలొచ్చి విలవిలలాడిస్తాయి
కాలం వచ్చే
చెల్లెల. మెదడు వాపు రోగాలు చెల్లెల ఓ చెల్లెల, బోధకాలు వ్యాధులు చెల్లెల మా చెల్లెల. మురికి నీటి ద్వారానే చెల్లెల ఓ చెల్లెల, ఈగలు దోమలు వస్తాయి చెల్లెల మా చెల్లెల. దోమతెరలు వాడాలే, జాగ్రత్త పాటించాలి చెల్లెల మా చెల్లెల. ఇల్లు శుభ్రపరచాలి చెల్లెల మా చెల్లెల, ఇల్లు శుభ్రపరచాలి.
సీతమే. కనుక ఇల్లు శుభ్రపరచుకోవాలి, మన ఊరును ఒక శుభ్రంగా ఉంచుకోవాలి, మన గేరిని శుభ్రంగా ఉంచాలి. నీళ్లు ఎక్కువ నిల్వ ఉంటే దాంట్లో మరి దోమలు ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉందమ్మా. కనుక ఈ దోమకాటు చూడడానికి దోమ చిన్నగా ఉంటుంది కానీ దానివల్ల వచ్చే జబ్బులు పెద్దవి. ఉదాహరణకు టైఫాయిడ్ జ్వరం వస్తే మన శరీరంలో రక్తంలో ఉన్నటువంటి ప్లేట్లెట్ పడిపోయి ఇక్కడ పట్టకపోతే పాలమూరు పోవాలి, పాలమూరు పట్టకపోతే పట్నం పోవాలి, లక్షలు కూడా డబ్బులు అవుతుంది. ఉన్నోళ్ళు అయితే ఏదో విధంగా బయటపడతారు, కానీ లేని వాళ్ళు అయితే ఇంకా ప్రాణం పోయేది. అట్లా కాకుండా మనం ముందే కొన్ని జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని చెప్ప చెప్పడానికి వచ్చినాం. వాటితో పాటుగా ఈ వర్షాకాలంలో మనం తినేటువంటి తిండి కూడా శుభ్రంగా తీసుకోవాలి. తాగేటువంటి మంచినీళ్ళుగా మరి కాచి వడబోసి చల్లార్చుకొని తాగాలి. వాటి గురించి ఇంకా నీళ్ళతోటి మరి ఎన్ని రోగాలు వస్తాయి, మనిషికి వచ్చే జబ్బులు నూటికి తొంభై శాతము నీళ్ళతోటి వస్తాయి. కనుక నీళ్ళుగా శుభ్రంగా మరి కాచి వడబోసుకొని తాగాలి. కనుక ఆ నీళ్ళతోటి పాట ఇలా మరి బైకులు అయినవి, ట్రాక్టర్లు అయినవి, సైకిళ్ళు అయినవి, అటువంటి పాడైనటువంటి టీబులలో ఉడక కొట్టకుతాం. టీబులలో ఉడక ఈ నీళ్లు ఎక్కువ నిల్వ ఉంటే దోమ పెరిగేటువంటి ఆస్కారం ఎక్కువ ఉందని తెలియపరుచుకుంటూ మరి మీ ముందు ఆ నీళ్లతోటి ఏ విధంగా రోగాలు వస్తావో మా కళాకారులు మీకు తెలియపరుస్తారు.
నీళ్ళతోటి నీకు వచ్చే రోగాలను చూడు చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ, నీళ్ళతోటి నీకు వచ్చే రోగాలను చూడు
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
నీకు వచ్చే జబ్బుల్లో నూటికి తొంభై
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
కలుషితమైనట్టి నీరు కష్టము కలిగించు
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ, ఆహా
నీవు తాగే నీవు తాగే నీవు తాగే నీళ్ళల్లో నిండి ఉన్నాయి.
చెల్లెలో చంద్రమ్మ,
వానకాలం వచ్చినప్పుడు వరదలు పారేను.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ.